సురేష్ ఎక్కడ బిజీ ఉన్నాడా? సురేష్ని ఎత్తుక్కోవాలంట, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయి వచ్చేయమన్నాడు. అయ్యో, నేను మీకు నమస్తే చెప్పడం మర్చిపోయాను. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్కి వచ్చారండి చాలా రోజులకి. ఈ మధ్యకాలంలో ఏంటి అసలు అమెరికా నుంచి వచ్చాక రాలేదు నేను. ఇదే అయితే చాలా వెరైటీ వచ్చాయని సురేష్ చెప్పాడు. రండి సురేష్ని వెతుక్కుందాం. సురేష్ ఎక్కడున్నాడమ్మా?
లోపల ఉన్నారు మేడం.
సురేష్ ఏడి? హాయ్ సురేష్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
మాకు మంచి మంచి వెరైటీ శారీస్ ఉన్నాయని నువ్వు ఎక్కడో లోపల ఉంటే ఎలాగా?
అలా ఏం లేదండి,
ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి?
ఫ్యాన్సీ ఉన్నాయి, పట్టు ఉన్నాయి.
అచ్చా, మరి ఫస్ట్ మాకు ఏదైనా లేటెస్ట్ ఇస్తావా? పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి.
nagasree diaries అంటేనే అప్డేట్ అండి, లేటెస్ట్ ఏమో కాదు.
ఎందుకంటే సఖీకి చాలా రోజులుగా వచ్చాను కదా, కొంచెం latest ఇస్తే బాగుంటుంది శారీస్.
Done done madam,
ఇక రండి అయితే మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సురేష్ చాలా చీరలు రెడీ చేశాడు. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు ముందు మన ఆ చీరలు ఏంటి, ఎలా తయారయ్యాయి, ఆ ఇన్ఫర్మేషన్ అంతా సురేష్ నుంచి తెలుసుకుందాం రండి. Sakhi the house of Kanchi Weaves Patny సెంటర్కి వచ్చాం కదండి. ముందు మనం ఈ వీడియోలో బడ్జెట్కి వెళ్దాం, ఎందుకంటే శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి బడ్జెట్ చూసేద్దామండి ఫస్ట్ ఈ వీడియోలో.
done madam, done. ఈ స్టోర్ స్పెషల్ ఏంటంటే మేడం, మీ మాట కట్టొచ్చు అనుకుంటా, పెట్టుబడి చీర దగ్గర నుంచి పెళ్లి చీర వరకు.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఓకే
చీర చీర అంటే ఇలా చూపించడం కాదండి, పట్టు చీరకు వచ్చిన వాళ్ళకి తీరిగ్గా నాలుగు చీరలు ఓపెన్ చేసి చీర కట్టుకొని ఇలా శారీ ఎలా వస్తుందో కూడా ఇలా కట్టి చూపిస్తాం అనమాట కస్టమర్కి. మీకు తీసుకునే శారీని ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తాం.
చూపించాలి, ప్లస్ లెంత్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి.
హ్యాండ్లూమ్ పవర్ లూమ్కి వేరియేషన్ కూడా చెప్తాం. అది
సఖీలో బాగుంటున్నాయండి. మీ అందరూ మంచి రివ్యూలు ఇస్తున్నారు కదా, ఇంక నేను చెప్పేది ఏముంది. ఇది సూపర్ అమ్మా, మాటలు లేవు. ఎంత బాగుందో కదా చీర, చాలా బాగుంది.
double cut combination, colour combination కూడా రాణి పింకి గ్రీన్.
ఒకటి పక్కన పెట్టుకోమంటావా?
మీరు మస్టర్డ్కి వెళ్తారు కదా,
మస్టర్డ్ చూద్దాం. ఇంకేమైనా కలర్స్ వేయలే. బ్లౌజ్ ఎలా వచ్చింది?
కాంట్రాస్ట్ అండి.
కానీ కొత్త వెరైటీ ఎక్కడా లేదు. చాలా బాగుంది శారీ. వావ్ సూపర్ అమ్మా. ఎంత ఉంది శారీ?
3395.
3395. చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ. ఇందులో కలర్స్ వేసేయమ్మా.
ఇంకోటి ఏంటంటే మేడం, ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుంది, స్టోర్లో ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఎక్కడో చూపించి స్టోర్కి తెప్పించేసి స్టోర్లో లేకుండా కాదండి, స్టోర్లో లైవ్ స్టాక్ అనమాట ఇవన్నీ కూడా.
జనం కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారండి. అట్లా కాకుండా మనం ఇలా చూడాలి అంతే. నేను nagasree diaries నుంచి ఏ వీడియో చేసినా ఫస్ట్ అసలు మనం ఇలా ఫ్యాబ్రిక్ చూసుకోవాలి, మనకు అన్నీ బాగున్నాకే నేను చూపించడం జరుగుతుందండి. అంతే తప్ప మనం చూపించి ఇప్పుడు తను అన్నట్టుగా ఎక్కడో ఏదో చూసేసి వీడియో చేయటం అనేది నాకు నచ్చదు. బా సూపర్ అమ్మా శారీస్ అసలు కదా, చాలా బాగున్నాయి చీరలు.
ఏ కలర్కి ఆ కలరే హైలైట్ ఉంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో హెవీ క్లాత్ ఇది. ఇది కలకత్తా బేస్, అంటే సూరత్ బేస్ కాదు.
తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది
అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి మేడం. కాపీ క్యాట్స్ రెడీ అయిపోతాయి. సేమ్ ఇదే ప్రొడక్షన్ సూరత్లో వచ్చింది అనుకోండి, మనకి అరౌండ్ 2200 నుంచి 2300లో వస్తుంది.
అది కూడా మళ్ళీ ఇదే రేటుకి అమ్ముతారులే, క్లాత్ బాగుండట్లా. నేను ఈ మధ్యన పడుతున్నాను ఆ బాధలు కూడా.
అయితే ఇదేంటంటే చీర కలర్ చీర మీద ఉంటుంది.
ఓకే,
ఆ శారీస్ ఏంటంటే చీర కలర్ బకెట్లో ఉంటుంది. అది
అంతేలే, బాగా అన్నావు. చాలా బాగున్నాయండి శారీస్. 3395లో బ్యూటిఫుల్ శారీస్, కాంట్రాస్ట్ బ్లౌజ్, కొత్త వెరైటీ ఎక్కడా రాలేదు. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు శుక్రవారం స్పెషల్గా తీసుకొచ్చి ఈ కలర్ చాలా బాగా నచ్చింది నాకు
ఏ కలర్కి ఆ కలరే హైలైట్ మేడం. ఇందులో మెరూన్ ప్లెయిన్ వచ్చింది, సీ గ్రీన్ గ్రీన్ అంతే.
కదా. ఇది బ్లౌజ్ ఎలా ఉంది చూపించు ఒక్కసారి. అచ్చా, గ్రీన్ ఇచ్చారు, ఈ గ్రీన్ కదా, చాలా బాగుంది సార్.
ఈ శారీస్ కొన్ని స్పెషల్ ఏంటంటే మేడం, డబల్ బార్డర్లో ఏదైతే పైన బార్డర్ వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. అదే జనరల్గా ఏంటంటే అందరు ఈ కలర్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అలా కాకుండా అది ప్రతి చీరకు అంతే.
వెరైటీగా ఇది రాకుండా కదా, అదొచ్చింది. చాలా బాగున్నాయి ఈ చీరలు, చాలా బాగున్నాయండి. 3395లో బ్యూటిఫుల్ శారీస్. నచ్చింది నచ్చినట్టు మీరు తీసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒకటి ఫిక్స్ అయిపోయాను. కొంచెం మిగతా కలర్స్ కూడా చూసి, లేదంటే ఇది తీసుకుంటాను. ఇంక ఇది ఎప్పుడు నెమలకంఠం రంగు, ఇది చాలా బాగుంది. రెడ్ ఈ మధ్యన చాలా బాగుంటుంది. నువ్వు అన్నట్టు క్లాత్ క్వాలిటీ చాలా బాగుందమ్మా. ప్లస్ ఈ లెంత్ విడ్త్ కూడా చాలా బాగున్నాయండి. మనకి ఇవన్నీ మంచిగా అయితేనే బాగా వస్తాయి ఇవన్నీ.
వన్ టైం బిజినెస్ చేద్దాం అనుకుంటే ఏదైనా పెట్టచ్చండి. లాంగ్ రన్ రిలేషన్షిప్ కావాలనుకుంటే ఇలానే ఉండాలి.
ఇది బాగుంది. సేమ్ ఇప్పుడు నేను తీసుకునే దాంట్లో 3 ఉన్నాయండి. మీ ఇష్టం, నేను తీసేసుకున్నాను కదా అని మీరు తిట్టుకోక్కర్లేదు. నాకు ఇవి బాగా నచ్చేసాయి సురేష్, నువ్వు అర్జెంటుగా పక్కన పెట్టేయాలి.
వాటిల్లో ఇంకా 4-5 డిజైన్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు.
చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఇది చూసామండి మేడం, ప్యూర్ ఏక్తార బెనారస్లో ఏదైతే డిజైన్ వస్తుందో ఆ కాన్సెప్ట్ వస్తుంది. మిడిల్ డిజైన్ కూడా చూసామంటే మనకి 3895లో
బాగుంది. క్లాత్ లోపల కూడా ఎంతో స్మూత్గా ఉందండి, చాలా బాగుంది.
గుచ్చుకోవడం కానీ మనకు అలా లేకుండా
సాధారణంగా ఇలా సెమీ వచ్చినప్పుడు ఇవి గుచ్చుకుంటూ గుచ్చుకుంటూ ఉంటాయి, అలా లేదు, మంచి క్వాలిటీ. ఇది
3895.
3895. ఇది మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్.
కలర్స్ కూడా దేనికి అదే హైలైట్ కలర్స్ అనమాట. మీకు దగ్గర దగ్గర అందులో ఒక 5-6 కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది ఇంచుమించు 12 కలర్స్ వస్తాయేమో ఇందులో చార్ట్ నేను అనుకోవటం.
అవునండి.
ఇది ఒక మెరూను, చాలా బాగున్నాయండి. బార్డర్ వీవింగ్ వచ్చి మనకి శ్రావణ శుక్రవారానికి స్పెషల్ అని చెప్పొచ్చు. ఇదైతే చాలా బాగుంది.
ఇప్పుడు ఇది ప్రైస్ ఎంత ఉండొచ్చు అంటారు?
అంటే ఇందులోది కాదు,
క్లాత్ చూడండి, డిజైన్ చూడండి.
క్లాత్ మారింది కదా,
3195లో
కానీ క్లాత్ మారింది, చాలా బాగుంది,
హెవీ క్లాత్ కూడా ప్రైస్ తక్కువకే ఇస్తున్నాం.
చాలా బాగుంది. ఇవి బాగున్నాయండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బాగుంది, గ్రీన్ సూపర్.
కే వెండర్ దగ్గర 500 శారీస్ పర్చేజ్ చేసామండి.
ఓ అయిపోతాయని ఏం లేదు, చక్కగా మీకు కావాల్సిన దొరుకుతాయండి.
అంటే మనకి సఖీవారి బ్రాంచెస్ ఎక్కువ కాబట్టి మనకు అయిపోతాయనే బెంగ లేదు.
మన బ్రాంచెస్తో పాటు మనం బొటిక్స్ కూడా సప్లై చేస్తున్నాం కాబట్టి మనము వాళ్ళు మనవి ఒక 9 స్టోర్స్ ఉన్నాయి.
చాలా చక్కగా. ఓ ఎక్కువ అనేది.
కలర్స్ చూడండి,
అసలు ఇవి కూడా బాగున్నాయండి. 3195లో ఎంత బాగున్నాయో శారీస్.
కలర్స్ కాంబినేషన్ చూడండి, దేనికి అదే హైలైట్ అనమాట.
చూపించిన 4 శారీస్ కూడా చాలా బాగున్నాయి.
4 కాదండి, 6 డిజైన్స్ చూపించబోతున్నాం. ఏ చీరకి ఆ చీర హైలైట్ ఉంటుంది అనమాట.
ఓ
సో ఓపెన్ కూడా చేయలే.
కొత్త రాగానే మాకు
3195.
బాగున్నాయి. 3000లో మనకి ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ బాగుంది, మంచి ఫ్యాన్సీ శారీస్లో మన ఏమంటారంటే శ్రావణ శుక్రవారం స్పెషల్ అనుకో. పింక్ చాలా బాగుంది.
అది సేమ్ 3000, ఇది 2895.
అచ్చా, ఇది కూడా బాగుంది. ఇవి బాగా మన్నుతాయండి, మన్నకం కూడా బాగుంటాయి.
ఈ బార్డర్ వస్తే 3395.
అచ్చా, అది వీవింగ్ స్టైల్ బట్టి మారుతుంది.
అవును,
బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పింక్ కూడా చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా అందులో కలర్ చార్ట్ అనమాట.
ఇప్పుడు మనం చూసిన ఇంతకుముందు డిజైన్లో కలర్స్ ఇవన్నీ.
కలర్ చార్ట్ 5 కలర్స్
ఓకే, మీకు ఏమైనా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇవి కావాలంటే కేపీహెచ్బీలో దొరుకుతాయా?
దొరుకుతాయండి.
అచ్చా, ఇవి మళ్ళీ మీకు కేపీహెచ్బీ కాదండి, మంగళగిరి, గుంటూరు, విజయవాడ అన్ని ప్లేస్లో దొరుకుతాయి. నెక్స్ట్ కొంచెం డిజైనర్ శారీస్కి వెళ్దాం. డిజైనర్ శారీస్ కూడా చాలా బాగున్నాయి.
అంటే మాకు అలా ఫ్యాన్సీగా వద్దు, కొంచెం ఇలా ఫాలింగ్ మెటీరియల్ కావాలనుకున్న వాళ్ళకి సాటిన్ క్రేప్కి ఎడ్ చూసామంటే ఇలా స్కాలప్ స్టైల్లో స్టోన్ వర్క్ వస్తుంది, ప్రింటెడ్ వస్తుంది.
చాలా బాగుంది. అచ్చా, ఫ్యాబ్రిక్ బాగుంది.
చాలా హైలైట్ ఫ్యాబ్రిక్స్ మేడం. ఇవన్నీ కూడా మనకి 3000 దగ్గర నుంచి 4 బిలో ఉంటాయి.
4 బిలో.
ఇది 3445లో.
ఇది కూడా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే.
కొంచెం యంగ్ జనరేషన్కి ఇలా వర్క్ శారీస్ కట్టాలనుకునే వారికి చాలా బాగుంటుంది.
యూఎస్ కస్టమర్లకి స్లాట్ బుకింగ్ సపరేట్గా ఉంటుందండి. 2945.
ఇది కూడా బాగుంది. ప్రింట్ వచ్చింది మనకి, సాటిన్ ఫ్యాబ్రిక్లా ఉందండి, ప్లస్ వర్క్, మొత్తం శారీ అంతా వర్క్ వచ్చింది.
జనరల్గా పిల్లల్ని పెద్దవాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు, కానీ మిమ్మల్ని పిల్లలు అడాప్ట్ చేస్తున్నారు.
<laughs> Thank you.
సిచ్యువేషన్ ఏదో చెప్పమంటారా? నిన్న ఒక కస్టమర్ వచ్చారు, యుఎస్ కస్టమరు. యుఎస్లో ఎక్కువ మీ వీడియోస్ చూసి ఇండియా వచ్చి ఎక్కడెక్కడ ఏ స్టోర్లో చూపించారో ఆ స్టోర్లో 3 to 4 days పట్టిద్ది అనుకున్నది, 1.5 డేలో షాపింగ్ అయిపోయింది.
ఓ పోన్లే.
ఇయర్లీ వన్ టైం వస్తారంట.
అచ్చా,
ఓన్లీ షాపింగ్కి తెలియకుండా తెలియకుండా 3 to 4 days time waste అయిపోతుందంట.
అదే అవును కదా.
మాకు కిల్లింగ్ అయిపోయేది. ఎప్పుడైతే nagasree diaries ఫాలో అయ్యామో, మీరు బ్రాంచ్ల వల్ల మా బ్రాంచ్లు తిరుగుతున్నారు వేరే శారీస్ కోసం. అంటే ఎక్కడ ఏం దొరుకుతుందో క్లారిటీ ఉంది కాబట్టి టైం వేస్ట్ అవ్వకుండా డైరెక్ట్గా నావిగేషన్ పెట్టుకుంటున్నారు.
టైం వేస్ట్ అవ్వట్లేదు వాళ్ళకి. హ్మ్.
లొకేషను, స్టోరు మీరు చెప్పినవి ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ప్రమోషన్కి వచ్చి పెయిడ్ ప్రమోషన్ చేయరు కదా, అంటే ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అబోధ కల్పన ఉండవు కదా.
అదే కదా! అవును.
మ్యాటర్ ఎక్కడంటే అక్కడ నాగశ్రీ గారు ఉంటారు, నాగశ్రీ గారు ఎక్కడంటే Stock అక్కడ ఉంటుంది.
<chuckles> Thank you. Thank you.
Thank you.
ఇది ఓన్లీ మా స్టోర్ గురించి కాదండి.
నిజంగా వచ్చి అలా అబ్రాడ్ నుంచి వచ్చిన వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. నాకు పర్సనల్గా మెసేజ్లు కూడా పెడుతున్నారు. 1-2 రోజుల్లోనే షాపింగ్ క్లోజ్ అయిపోతుంది, మిగిలిన రోజులు ఫ్యామిలీతో గడుపుతున్నారు. ఇంతకుముందంటే ఏది ఎక్కడ దొరుకుతుందో పాపం తెలిసేది కాదు, టైం వేస్ట్ అయ్యేది, డబ్బులు కూడా వేస్ట్ అయ్యేవి.
400 చీరలు చూపిస్తే 40-50 చీరలు సెలెక్ట్ చేస్తున్నారు వీడియోలు చూపించడం కోసం.
<laughs> అంటే మరి తీసుకునే వారికి ఒక మంచి మనం వేసేసాం అనుకో, అలా సెలెక్ట్ చేసుకుంటారు కదా. ఈ వైట్ కూడా చాలా బాగుంది. వైట్ వాళ్ళు వేరే ఫ్యాబ్రిక్ అనుకుంటారు కదా, చాలా బాగుంది.
అవును మేడం, ఇది ఒకటే ఫ్యాబ్రిక్ వచ్చింది. టిష్యూ బేస్లో సపరేట్గా సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు 3000 నుంచి 5000 వరకు ఉన్నాయండి.
3 to 4 below. ఇది ఒక వెరైటీ మేడం.
గ్లాస్ టిష్యూ స్టైల్లో వచ్చాయి.
నెక్స్ట్ వచ్చేసరికి షిఫాన్ జార్జెట్లో 5895లో.
షిఫాన్ జార్జెట్ కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారండి. అవి చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఈ మధ్య మీరు బ్లౌజెస్ చూపిస్తున్నారు కదా, మీరు చూపించారని చెప్పని బ్లౌజులు కొంటున్నారు.
ఓ
అందుకని మనం ప్లెయిన్ శారీస్, ఆ శారీస్ మ్యాచింగ్కి ఇచ్చండి.
బాగున్నాయి, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసరికి
ఇప్పుడు నేను బయట బ్లౌజులు వాటికి ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఇలా బ్లౌజ్ కూడా డాట్స్ బ్లౌజ్,
చాలా బాగుంది. కలర్ కూడా ఎంత బాగుందో, రేడియం గ్రీన్.
రేడియం గ్రీన్. ఇది ఒక ఇవి 5895 మేడం.
ఎంతవరకు ఉన్నాయి ఇవి? అచ్చా, 5895 ప్యూర్ షిఫాన్ వస్తుందండి.
ప్యూర్లో వస్తాయి ఇవన్నీ ప్యూర్లు. ఇది చూడండి, 5495కి క్రేప్ షిఫాను.
చాలా బాగుంది. మొన్న నన్ను అడిగారు షిఫాన్స్ ఎక్కడ బాగున్నాయని ఒకళ్ళు అడిగారు కదండి, నేను పేరు మర్చిపోయాను. ప్రతి స్కిన్ కేర్ ఆ అమ్మాయి డాక్టర్ తను శ్రీవాణి రెడ్డి అడిగారు. సో ఇక్కడ బాగున్నాయి అమ్మలు, మీరు చూడండి, చాలా బాగున్నాయి.
ఇది చూడండి 4295కి,
ఇది కూడా బాగుంది.
4295.
అసలు చాలా క్రేజ్ ఒకప్పుడు, మళ్ళీ మనకు సఖీలోనే ఆ పాత మధురాలు బాగా దొరుకుతాయి.
మీరు సేమ్ డిజైన్ నిన్న మొన్న దూపేన పట్టులో కట్టారు.
అవును,
ఇది వచ్చేసరికి ప్యూర్ షిఫాన్లో.
ప్యూర్ షిఫాన్ సేమ్ ఇదే నేను దూపియానాలో కట్టాను, క్రష్.
అవును, క్రష్.
అవును, ఇది మనకి ప్యూర్ షిఫాన్లో వస్తుంది.
అవునండి, ప్యూర్ షిఫాన్లో వస్తుంది.
ఎంతవరకు ఉంది ఇది? ఇది 8595 అండి. ఎంత బాగుంది. ఒకప్పుడు చాలా క్రేజ్ అమ్మా,
క్రేజ్ మామూలు క్రేజ్ కాదు దీనికి.
ఖచ్చితంగా ఈ చీరలు ఉండేవి. ఇప్పుడు తర్వాత తర్వాత తగ్గుతూ వచ్చాయి, కానీ ఇప్పుడు మళ్ళీ మనకి సఖీలో బాగా దొరుకుతున్నాయండి. ఈ కలర్, ఇటువంటి కలెక్షన్ అంతా కూడా సఖీలో బాగుంటున్నాయి.
ఇప్పుడు జాబ్ హోల్డర్స్ ఉన్నారు మేడం, ప్యూర్ కట్టే వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కట్టినా చీర నలగదు.
ఇది కూడా బాగుంది. అవును, స్లిమ్గా కనబడతారు.
5445కి ఎంత స్మూత్ ఉంటుంది చూడండి.
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ప్లెయిన్ వచ్చి బోర్డర్, ఇది గ్రీన్ ఒకటి ఉంది. మనం ఇంతకుముందు కలర్ చూసాం, ఇది ఒక కలర్.
చూడండి
ఈ షిఫాన్ అంటే ఇది కూడా బాగా హిట్ డిజైన్ ఇది.
6095. వీడియోలు చూసి చేసి మా లాంగ్వేజ్లు వచ్చేస్తున్నాయి,
చాలా హిట్ డిజైన్. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి.
మా లాంగ్వేజ్లు వచ్చేస్తున్నాయి మీకు.
అవును, హిట్ డిజైన్ చాలా బాగున్నాయి.
హిట్ డిజైన్స్ వెళ్ళిపోతున్నారు కదా, వారణాసి వెళ్ళిపోతున్నప్పుడు ఇంకెందుకు రావు.
షిఫాన్లో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది కూడా చాలా ఫ్యాషన్ మనకి. ఇందులో దూపియానాలో కట్టాను నేను, కానీ షిఫాన్లో ఇది చాలా హిట్. ఇది చాలా బాగుంది.
ఇవేంటంటే ప్యూర్లు ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళ దగ్గరే ఉంటాయండి.
వాళ్ళ దగ్గర ఉంటాయి. అవును, ఎంత బాగుందో. లోపల వీవింగ్ అంతా వచ్చింది మనకి, ప్లెయిన్ బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
లాస్ట్ వరకు కూడా వస్తుంది ఇలా ప్లెయిన్, ఇలా బ్లౌజ్ ఇది.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇవన్నీ ప్యూర్ షిఫాన్ వస్తాయి. షిఫాన్లో చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. మీరు డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేయగలిగితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
లేదు మీరు ఏమన్నా వాట్సాప్లో కాల్ చేయమన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
లేకపోతే మీరు అంతేలేండి, వీడియో కాల్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
అంటే ఆన్లైన్లో రెస్పాన్స్ అవ్వకపోవడం, ఆఫ్లైన్ రెస్పాన్స్ అవ్వడం, ఒక్క చీర చూపించి మార్కెట్లో తక్కువ అనే మాటలు ఉండవు. అది ఒకటే ఉంటుంది, అది వాళ్ళ ఇంట్లోకే వెళ్ళిద్ది, స్టోర్లో ఉండదు.
అవును. అలా కంటే కూడా కస్టమర్స్ కోసం ఇయ్యాలి కదమ్మా.
అది
ఎంతంత దూరం నుంచి వస్తారు. ఇప్పుడు నేను ప్రతి స్టోర్కి వెళ్ళినప్పుడు అన్నీ క్లియర్గా అడిగేది ఎందుకంటేనంటండి, ఎక్కడెక్కడి నుంచి వస్తారు.
ఇది వచ్చండి మేడం.
సిటీలో ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే ఒక రోజు వేస్ట్ అయిపోతుంది. చాలామంది కంప్లైంట్ చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా నాసర్ గారు మీరు చెప్పారు అక్కడికి వెళ్తే లేవండి అని అంటూ ఉంటారు. అందుకే ఈ మధ్యకాలంలో ఇలా ఎక్కువ పెద్ద స్టోర్స్నే టార్గెట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి బల్క్గా దొరుకుతాయి, అంతే కదా. తీరా కష్టం.
క్వాలిటీ క్వాంటిటీ రెండు ఉంటే మీకు బ్యాడ్ నేమ్ రాదు, స్టోర్కి బ్యాడ్ నేమ్ రాదు అనమాట.
అవును.
మెయిన్ సర్వీస్ బాగుండాలండి. మన దగ్గర స్టాఫ్ ఎలా ఉంటారంటే,
నువ్వు నా చేత ఇవాళ మళ్ళీ ఒక 20,000 చీరలు కొనిపించేటట్టున్నావు. సిల్క్ కోట ఎంత బాగుందో.
సిల్క్ కోటాలో కూడా హ్యాండ్లూమ్ సిల్క్ కోట చూడండి, బార్డర్ చూసారు, ఇది సేమ్ రియల్ జరీ కోటాకి రిప్లికా.
బార్డర్ చాలా బాగుంది. అంతే.
అంటే ఇందులో సూరత్ కోటాలు ఉన్నాయి, 1200 1300 నుంచి వస్తున్నాయి.
అవి వస్తాయి.
ఇది అలా కాదు,
ఇది మనకి కోట జరీ కోట.
ఇందులో మీ దగ్గర ఇదే కలరు వేరే బార్డర్తో ఉంది.
అవును, సేమ్.
పళ్ళు వచ్చేసరికి ఇలా పైతాని పళ్ళు, బ్లౌజ్ చూడండి,
చాలా బాగుంది సార్. బ్లౌజ్ ఎలా వస్తుంది మనకు ప్యూర్ జరీకోట రెప్లికా డిజైన్ అండి, చాలా బాగుంది.
అది హ్యాండ్లూమ్స్ ఇవన్నీ
హ్యాండ్లూమ్స్ ఎంతవరకు ఉండొచ్చు?
6995
చాలా బాగున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ కోట, మనకి బార్డర్ హైలైట్ అయింది. ఇందులో మరొక కలర్. సిల్క్ కోట ఇష్టపడే వాళ్ళకి పండగ అని చెప్పొచ్చు. ఇప్పుడే వీళ్ళ స్టోర్లోనే బీడ్స్ కలెక్షన్ చూసాను. పింక్, ఈ బేబీ పింక్. ఒక బేబీ పింక్లో ఒక చీర కొనుక్కోవాలనుకున్నానండి బీడ్స్ కలెక్షన్ చూసిన తర్వాత. నా పింక్ చూసాక తీసేసుకోవాలనిపిస్తుంది. చాలా బాగుంది. బీడ్స్ బాగుంటాయండి. నావన్నీ అడుగుతూ ఉంటారు కదా, ఆల్మోస్ట్ నేను ఎక్కువ కూడా ఇక్కడే తీసుకుంటాను.
సిల్క్ కోటాస్
మీకు కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ కలర్ బాగా వస్తుందండి, సిల్క్ కోటాలో ఈ కలర్ బాగా వస్తుంది.
మీకు నచ్చింది.
బాగా వస్తుంది సురేష్, ఈ కలర్ చాలా బాగా వస్తుంది. బాగుంటుంది కదా. ఒకప్పుడు బాగా వచ్చేది, తగ్గి ఇప్పుడు మళ్ళీ బాగా వస్తుంది. ఇవన్నీ సిల్క్ కోటాలు. ఇవి ఎంతవరకు ఉంటాయి?
ఇది 8295.
అచ్చా, చాలా బాగుంది.
మిడిల్ మీనా వర్క్ వచ్చింది కదా,
మీనాకారి వీవింగ్ వచ్చి చాలా బాగుంది.
ఇది చూడండి పైతానీ బార్డర్ వచ్చి
సో ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అన్నీ కూడా. మనం 2000 నుంచి స్టార్ట్ చేసి 10,000 బిలోలోనే చూపిస్తున్నాం. నేను చూసిన బీడ్స్ ఉన్నాయి కదండి, మోనాలిసా బీడ్స్ ఉన్నాయి కదా, వాటికి ఇది మ్యాచ్ అవుతుంది పింక్ శారీ, చాలా బాగుంది. ఆ శారీస్ కూడా ఒకసారి వేసేస్తే ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తేనే పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది చూసారు, ఇది కోటా బేస్లో.
ఇది కూడా బాగుంది.
ఇందులో మన దగ్గర షిఫాన్ మీద ఉంది, కోటా మీద ఉంది, దూపియానా పట్టులోనే ఉంది.
సేమ్ డిజైన్ దూపియానా పట్లు సేమ్ డిజైన్ మనకి ఎలా కావాలంటే ఇది సిల్క్ కోటా అండి.
అది
ఇది మీకు ఇది 3-4 రకాల ఫ్యాబ్రిక్లో సేమ్ డిజైన్ వస్తుంది.
నక్షత్ర డిజైన్స్ అంటారు వీటిని.
నక్షత్ర డిజైన్స్. ఎంతవరకు ఉండొచ్చు ఈ చీరలు?
ఇది 8000 మేడం. ఇలా దూపియానా పట్టులో వస్తే 5600.
అచ్చా, నన్ను అడిగారు కదండి దూపియానాలో ఇక్కడ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉంది. మనకి 5000 చేంజ్లోనే వస్తుంది, చాలా బాగుంటాయి. పింక్ చూపించి చాలా బాగుంది.
ఇది కోర,
అచ్చా, సేమ్ డిజైన్స్ మనకి రకరకాలుగా వచ్చాయి కదా.
అంటే కోరాలో ఉంది, కోటాలో ఉంది, క్రేప్లో ఉంది, పట్టులో ఉంది.
అంటే కంచి బార్డర్ తోటి మనకి ఇలా చెక్స్ తోటి వస్తుందండి. నెక్స్ట్ దూపియానా పట్టు, ఇది కూడా
5900.
చాలా బాగుంది. దూపియానా కదా ఇది.
దూపియానా 5900.
ఇది ఎంతవరకు ఉంటుంది? బాగుంది. నేను ఎల్లో తీసుకున్నాను కదండి, సేమ్ అందులో మీకు కావాలంటే బోల్డ్ కలర్స్ ఉన్నాయి, మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. అమ్మా ఈ చీర చాలా బాగుంది సురేష్,
ఇది హ్యాండ్లూమ్ దూపియానా మీద డిజిటల్ ప్రింట్ 8595లో.
మామూలుగా లేదు. సూపర్ శారీ.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
అంటే పట్టు మనకి దూపియానా వస్తుంది,
పట్టు దూపియానాలో ప్యూర్ వస్తుంది.
ప్యూర్ వస్తుంది.
అది
చాలా బాగుందండి. ఈ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరు డైరెక్ట్ వస్తే కలంకారీ డిజైన్.
8595 సేమ్ 8595లో
ఇవి మీకు రఫ్ అండ్ టఫ్గా ఉంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నింటికీ కూడా కట్టుకోవచ్చు. Sakhi the house of Kanchi weaves Patny centre చాలా బాగున్నాయి. నేను చాలా రోజులకు వచ్చాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్ సెర్చ్ చేస్తానండి చీరలు, నేనే వెతుక్కుంటా సురేష్.
ఇచ్చండి 6995.
ఇది బాగుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చింది.
6995లో.
కలర్ కాంబినేషన్ బాగుంది. ఆల్మోస్ట్ దూపియానా మనకి 5 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 10 వరకు ఉంటాయేమో కదా, ఫ్యాబ్రిక్ని బట్టి చేంజ్ అవుతూ వస్తుందండి. ఇవన్నీ దూపియానా పట్టు
7000లో పట్టు కలంకారీ, అసలు బార్డర్ చూస్తే గ్రాండ్గా.
చాలా బాగుంది. కంచి బోర్డర్ వచ్చింది.
మార్కెట్లో మాటలు ఎక్కువ ఉంటున్నాయి ఇప్పుడు, చీరలు తక్కువ ఉంటున్నాయి.
అదే అనిపిస్తుంది.
కానీ మన దగ్గర ఏంటంటే చీరలు ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది.
నేను ఏమంటానంటేనండి, వ్యక్తి పూజ చేయను. క్వాలిటీ బాగుంటే మనం ఆ చీర గురించే మనం మాట్లాడుకుంటాం. ఎందుకు అనంటే కొనేది మీరు, మీరు కొంటేనే మేమున్నాం, వాళ్ళు ఉన్నారు, లేకపోతే లేరు కదా. సో అటువంటప్పుడు మన కంటే కూడా ఎక్కువ నాకు తక్కువలో తక్కువ ఒక 100 శారీస్ కావాలి.
5845.
చాలా బాగుంది. నేను చూసిన బీడ్స్కి సరిపోతాయి.
చీర ఒకటి సరిపోదు మీకు, రేట్ కావాలి, కలర్ కాంబినేషన్ కొత్తగా ఉండాలి, అప్డేట్ ఫ్యాషన్ అయి ఉండాలి.
కావాలి, ఉండాలి.
మీరు రోజు
ఎందుకంటే మా సబ్స్క్రైబర్లకు అనుకూలంగా రావాలి.
వేసే వీడియోల్లో మళ్ళీ ఆ కలర్ కాంబినేషన్ తగలకూడదు.
కాదు,
అవన్నీ ఎక్కడ ఉండాలంటే
సురేష్కి పాపం నా బాధ బాగా తెలుసు అండి అందరికంటే కూడా. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
5845. అంటే ఒకటి మేడం, వ్యవస్థను ఇష్టపడే వాళ్ళు ఇలానే కోరుకుంటారు. అంటే లాభాపేక్షతో చేయరు, మీరు ఫ్యాషన్ కోసం చేస్తారు.
కానీ ఏం లాభం అంటే వేరే అంటే పేరు ఇక్కడ అనకూడదు కానీ, మామూలుగా అనకూడదు కానీ చాలా మందికి ఇది ఒక కమర్షియల్ యాంగిల్లో వెళ్ళిపోతుందండి. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఇవన్నీ కూడా 5845.
ఇది కూడా చాలా బాగుంది.
ఈ మూడు 5845.
5000లోనే వచ్చేస్తున్నాయి.
5845.
చాలా బాగుంది.
12,000, 50% ఆఫ్లు అలా ఉండవు. రెండు రేట్లు రెండు మాటలు ఉండవు. ఒకటే ప్రైస్. కంపేర్ చేసుకున్నా కూడా ఇదే ప్రైస్.
మనకి కావాల్సింది క్వాలిటీ బాగుండాలండి, అంతే. క్వాలిటీ బాగుండాలి. పేస్టల్ షేడ్స్ ఇది కూడా చాలా బాగున్నాయి సారీ.
ఇది హెవీ, ఇది 120 గ్రామ్స్. ఇది 9745.
ఇది ఇంకా ప్యూర్కి వెళ్ళిపోతుంది కదా.
హెవీ 120 గ్రామ్స్.
అంటే ఈ దూపియానా పట్టులోనే మనకి 2-3 రకాలు ఉంటాయండి. 5000
5500 దగ్గర నుంచి 5595, 6995, 8545, 9745.
అంటే ఫ్యాబ్రిక్ దాన్ని బట్టి క్వాలిటీ మారుతూ వెళ్తుంది.
అది.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఏదైనా పర్చేజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా చేసేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. తక్కువ బడ్జెట్లో మంచి మంచి శారీస్ శ్రావణ మాసం స్పెషల్గా మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు హాయిగా వీడియో కాల్లో చూసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you Suresh.
Thank you madam.
Next మాకు సఖీ నుంచి మంచి పట్టు చీరలు, మంచి మంచి కొత్త కొత్త డిజైన్ శారీస్ కావాలి. నెక్స్ట్ వీడియోస్ నేను అవి షూట్ చేసి మీకు అందిస్తాను. Thank you. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.